హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. ఆంధ్రప్రదేశ్ రైతులకైతే ఒక మంచి శుభవార్త అండి. అదేంటంటే అన్నదాత సుఖీభవ పథకానికి సంబంధించి ఏడు వేల రూపాయలనైతే ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం రేపటి దినానైతే అకౌంట్లో జమ చేయబోతుంది. సో దీనికి సంబంధించి పూర్తి విధి విధానాలు అయితే దీనికి సంబంధించి తెలుసుకుందాం. ఫస్ట్ టైం కనుక నా ఛానల్ చూస్తున్నట్లయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి అండ్ మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. గవర్నమెంట్ నుంచి వచ్చే ఏ చిన్న అప్డేట్ అయినా మిస్ అవ్వకుండా ఉండాలంటే ఛానల్ వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక వీడియో చూసుకున్నట్లయితే ఆంధ్రప్రదేశ్ రైతులకు ప్రభుత్వం తీపి కబురైతే అందించింది. ఈ నెల పంతొమ్మిదిన అంటే రేపటి దినాన అన్నదాత సుఖీభవ పథకం కింద రెండో విడత నిధుల్ని విడుదల చేయనుంది. ముఖ్యమంత్రి చంద్రబాబు కడప జిల్లా పర్యటనలో ఈ నిధులైతే విడుదల చేస్తారు. అదే రోజున కేంద్రం కూడా PM కిసాన్ పథకం నిధులను విడుదల చేయనుంది. కేంద్రం రెండు వేలు, రాష్ట్ర ప్రభుత్వం ఐదు వేలు కలిపి మొత్తం ఏడు వేలు ప్రతి రైతు బ్యాంక్ అకౌంట్లో జమ అవుతాయి. ఈ అన్నదాత సుఖీభవ రెండో విడత ద్వారా మొత్తం నలభై ఆరు లక్షల మంది రైతులు లబ్ధి పొందుతున్నారు. అన్నదాత సుఖీభవ పథకంలో కొందరు రైతులకు అన్ని అర్హతలు ఉన్నప్పటికీ సాంకేతికత లోపాల వల్ల వారి ఖాతాలో డబ్బులు జమ కావడం లేదు. ఈ సమస్యలను పరిష్కరించడానికి ప్రభుత్వం రైతులకు మరో అవకాశం కల్పిస్తుంది. రైతులు తమ సమస్యలను సరిచేసుకొని అవసరమైన పత్రాలను సమర్పిస్తే వారికి ప్రభుత్వం ద్వారా లబ్ధి చేకూరుతుంది. ఈ పథకం కుటుంబంలో ఒక్కరికి మాత్రమే వర్తిస్తుందని అధికారులు స్పష్టం చేశారు. రైతు ఆధార్ కార్డ్ నెంబర్ వెబ్లాండ్లో తప్పుగా నమోదైతే వెంటనే రెవెన్యూ అధికారులను సంప్రదించి సరి చేసుకోవాలని సూచిస్తున్నారు. అంతేకాదు, ఈ పథకానికి అర్హులైన రైతులు చనిపోయిన పక్షంలో వారి వారసులకు డెత్ మ్యూటేషన్ చేసి ఈ పథకం వర్తించేలా చర్యలు తీసుకోవాలి. ఎన్పిసిఐలో ఇన్యాక్టివ్గా ఉన్న ఖాతాలను యాక్టివేట్ చేయాలి అని వ్యవసాయ శాఖ మంత్రి చెప్తున్నారు. ఒకవేళ రైతు పేరు పథకం జాబితాలో లేకపోతే వ్యవసాయ కేంద్రాల్లోని సహాయకులు సంప్రదించి వివరాలు తెలుసుకోవాలని సూచిస్తున్నారు. కొన్ని జిల్లాల్లో వేలాది మంది రైతులు సాంకేతిక సమస్యల కారణంగా ఈ పథకం ప్రయోజనాలు పొందలేకపోతున్నారు. ఈకేవైసీ పూర్తి చేయకపోవడం, బ్యాంక్ ఖాతా ఆధార్ అనుసంధానం లేకపోవడం, కొందరి బ్యాంక్ ఖాతాలు నిలిచిపోవడం వంటి కారణాలు ఈ సమస్యలు దారితీస్తున్నాయి. ఈ సమస్యల వల్ల రైతులు నష్టపోకుండా ప్రభుత్వం ఈ చర్యలు చేపట్టింది. గతంలో అన్నదాత సుఖీభవ పథకం అమల్లో అనేక సమస్యలు తలెత్తాయి. భూ యాజమానులు చనిపోతే వారిని జాబితాల నుంచి తొలగిస్తున్నారు. దీంతో వారసులకు పాస్ పుస్తకాలు అందటంతో ఆలస్యం అవు జరుగుతుంది. వెబ్లాండ్లో పట్టా నంబర్ లేని ఖాతాదారులు కూడా తిరస్కరించారు. సాగు భూమికి ఆధార్ అనుసంధానంలో తప్పులు దొర్లాయి. ఈ సమస్యలు ఇంకా తహసీల్దార్ల స్థానంలో పరిష్కారం కాలేదు. నెలకు ఇరవై వేలకు పైగా జీతం పొందే ఉద్యోగులు, ప్రస్తుత మాజీ ప్రజాప్రతినిధులకు ఈ పథకం వర్తించదు.
ఆక్వా సాగు, వ్యవసాయేతర అవసరాలకు వాడే భూములు కూడా ఈ పథకాన్ని వర్తింపజేయడం లేదు. పది సెంట్ల లోపు భూమి ఉన్నవారు, భూమి ఉన్న మైనర్లు కూడా ఈ పథకాన్ని అనర్హులు. ఈకేవైసీ పూర్తి చేసుకుని వారికి పథక ప్రయోజనాలు అందడం లేదు. ఈ అడ్డంకులన్నీ రైతు భరోసా పథకం లబ్ధిదారులకు చేరడంతో జాప్యానికి కారణమవుతున్నాయి. ఏపీ ప్రభుత్వం పీఎం కిసాన్ అన్నదాత సుఖీభవ పథకాన్ని అమలు చేస్తుంది. ఈ పథకం ద్వారా ప్రతి రైతుకు ఏడాది ఇరవై వేలు మూడు విడతల్లో జమ అవుతాయి. కేంద్రం ఇచ్చే ఆరు వేల రూపాయలతో పాటు రాష్ట్ర ప్రభుత్వం అదనంగా పద్నాలుగు వేలు అందిస్తుంది. కేంద్రం ఇచ్చే పీఎం కిసాన్ పథకం ద్వారా ప్రతి ఏటా ఇచ్చే ఆరు వేలను మూడు విడతల్లో, ప్రతి విడతల్లోనూ రెండు వేలు చొప్పున రైతుల ఖాతాలో జమ చేస్తారు. రాష్ట్ర ప్రభుత్వం పద్నాలుగు వేలు మూడు విడతల్లో ఇస్తారు. మొదటి రెండు విడతల్లో ఒక్కో విడతకు ఐదు వేలు చొప్పున, అంటే మొత్తం పదివేలు ఇస్తారు. ఇక మూడో విడతలో మిగిలిన నాలుగు వేలు అందజేస్తారు. సో ఇది ఫ్రెండ్స్, ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా రేపటి దినానైతే రైతుల ఖాతాలో డబ్బులు అయితే జమ చేయబోతున్నారు ఫ్రెండ్స్. సో ఎవరైతే ఈ కేవైసీ చేసుకున్నారో వాళ్ళందరూ రెడీగా ఉండండి. రేపైతే ఉదయాన్నే అకౌంట్లో డబ్బులు పడతాయి. సో వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి and me friends and family మెంబర్స్కి షేర్ చేయండి. గవర్నమెంట్ నుంచి వచ్చే ఏ చిన్న అప్డేట్ అయినా మిస్ అవ్వకుండా ఉండాలంటే వెంటనే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.